ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం యొక్క ఆలోచన సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉచితంగా శాండ్ ఇవ్వాలని, ఇసుక ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం, జూలై 8వ తారీఖు నుంచి ఒక free sand మెకానిజం తయారు చేసి అందించాలనేది లక్ష్యంగా పెట్టుకుని స్టార్ట్ చేశాం. దాదాపు నెల 15 రోజులు దగ్గర దగ్గర అవుతూ ఉంది, నెల దాటింది. ఈ నెల దాటినటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న లోపాలు కనపడుతున్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, ఫ్రీగా వచ్చి కన్జ్యూమరే వచ్చి రీచ్ ఉంటే రీచ్ దగ్గర, స్టాక్ పాయింట్ ఉంటే స్టాక్ పాయింట్ దగ్గర, అక్కడి నుంచే వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా అక్కడ వాళ్ళకు జరిగేటటువంటి ఆపరేషన్స్ ఏదైతే ఉంటాయో, ఎక్స్కవేషన్ కానీ అక్కడ ర్యాంప్ ఫార్మేషన్ కానీ దానికి ఖర్చులు పెట్టుకుని వాళ్ళు తీసుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికోసం ఒక మెకానిజం క్రియేట్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే వెహికల్ తీసుకుని వాళ్ళే తీసుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన.